వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం చెరువుకొమ్ము తండాలో పంచాయతీ ఎన్నికలు రాకముందే తండావాసులు sarpanch ఎన్నిక ఏకగ్రీవం చేశారు. 883 మంది జనాభా, 700 మంది ఓటర్లు ఉన్న తండాలో sarpanch అభ్యర్థిగా ధరావత్ బాలాజీని ఎన్నుకున్నారు.
ఎంటర్టైన్మెంట్ చేసి.
ఒక డొనేషన్ అడిగి మేము మా బొడ్రాయిని కట్టిద్దామని అంటే మా మీద అనవసరంగా ఎవరో కుండకూరు వాస్తన వేసి అనవసరంగా మమ్మల్ని బ్లేమ్ చేస్తాడు. నా కాడ ఏమీ లేదు. నేను డొనేషన్కి పోయి డొనేషన్ తీసుకొచ్చి మా తండ్రులు చచ్చిపోతా అంటే, సంవత్సరానికి వచ్చి చచ్చిపోతా అంటే బొడ్రాయి కట్టిద్దామని తండ ప్రజలు అందరూ ఏకింగ్రాయి మాట్లాడుతా అంటే ఆ ఇష్యూలో అనవసరంగా ఏదేదో ముచ్చట మాట్లాడతాం. కానీ మా విషయంలో మా దగ్గర ఏం ప్రాబ్లం లేదు. మేము మాత్రం 100% మా తండ ప్రజలు అందరూ నన్ను నాతో వాళ్ళు వాళ్ళతో మేము కలిసి మేము డొనేషన్ కలిసి దుర్గమ్మను కట్టిస్తా అంటే ఇట్లా పుండకూరు మాటలు మాట్లాడతాం. బొడ్రాయి కట్టిస్తా అంటే మా తండ్రులు అందరం బొడ్రాయి కట్టిద్దాం, 2-3 సంవత్సరాల నుంచి సంవత్సరానికి ఇద్దరు సస్తారు. ఇప్పుడు ఈ బొడ్రాయి కట్టిస్తా అంటే ఇట్లా పుండకూరు ముచ్చట్లు చేస్తారు, చేసి పుట్టిస్తారు. పుట్టిస్తే ఏం కాదు, మనం చేసే మంచి పని, మనం బొడ్రాయి కట్టిస్తాం, దేవునికి కట్టిస్తాం అంటే ఇట్లా పుండకూరు ముచ్చట్లు చెప్తాడు. కానీ మనం ఏం ఇలా ఏ ప్రాబ్లం లేదు, మనం ఏం చేయలేదు, మనం ఏం రాయలేదు, మనం కాగితం రాయలేదు, కలుపలు రాయలేదు, ఏం రాయలేదు. అనవసరంగా వాళ్ళు వాళ్ళు రాసుకొని పుండకూరు ముచ్చట్లు చెప్పుకుంటా నా మీద ఏదో పుట్టిస్తారు.
అంటే ఈరోజు పేపర్లో వచ్చిన న్యూస్ను మా జిల్లా అధికారుల దృష్టికి వెళ్ళడం జరిగింది. వారి ఆదేశాల మేరకు అసలు ఏం జరిగింది అని చెప్పి తెలుసుకోవడానికి తహసీల్దార్ గారిని, తర్వాత ఎంపీడీఓ గారిని, నన్ను, తర్వాత మా ఎంపీఓ గారిని ముగ్గురిని ఈ జీపీకి వెళ్ళి వాస్తవం ఏం జరిగిందో అది ఒక నివేదిక ఇమ్మని చెప్పేసి చెప్పడం జరిగింది. అందులో జిల్లా అధికారుల ఆదేశాలు కానీ మా డిపిఓ గారు, సిఓ గారు, అట్లే కలెక్టర్ గారి ఆదేశాల మేరకు రావడం జరిగింది. జరిగిన విషయాలను వాళ్ళకు నివేదిక. అభివృద్ధిలో ఇక్కడ చాలా చాలా రోజులుగా కొన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, చాలా మంది చనిపోతున్నారు. బొడ్రాయి లేదు. తర్వాత వాళ్ళకు హనుమాన్ గుడి ఒకటి, తర్వాత ముత్యాలమ్మ గుడి. ఈ గుడికి డొనేషన్ల రూపంగా కొంత చందాలు వసూలు చేసేసి ఈ గుడి నిర్మాణం చేపట్టాలని చెప్పేసి వాళ్ళందరూ నిన్న సమావేశమై చర్చించుకొని చెప్పడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు ఒక అగ్రిమెంట్ కూడా రాసుకున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది అనమాట. ఎలక్షన్ నోటిఫికేషన్ ఏం రాలేదు. ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందు ఇటువంటి అంటే ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా చేస్తే అది చట్ట ప్రకారంగా విరుద్ధము. ఇది నివేదిక అందజేస్తుంది. దాని తర్వాత పై అధికారులు ఏ రకంగా అయితే చేస్తారో దాని ప్రకారంగా చర్యలు ఉంటాయి.